లోకేష్ గారు మాట్లాడారు. లోకేష్ గారు ఏం మాట్లాడారు? మా తాత దగ్గర నుంచి నేర్చుకున్నాను, మా తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్నాను, నేను ఇద్దరిని దగ్గర నుంచి చూశానని చెప్పాడు. తప్పే ఉంది, దానికి ఎందుకు మీ ఏడుపు? విలువలు విశ్వసనీయతలు మీ ఇళ్లలో గురించి మాట్లాడాలి. ఇంట్లో ఆడవాళ్ళకి కనీస గౌరవం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం తల్లికేమో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి కేకులు కట్ చేయించేవాడు. బట్ ఎప్పుడైతే తల్లి యాంటీ అయిందో కనీసం తల్లికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం మానేశాడు, చెల్లికి రాఖీ శుభాకాంక్షలు చెప్పడం మానేశాడు. ఏం చరిత్ర నాయన మీది? చంద్రబాబు గారి కుటుంబం గురించి మాట్లాడుతూ ఈ రోజు ఏదైనా కార్యక్రమం జరిగితే చంద్రబాబు గారి కుటుంబం వరుసగా నిలబడింది. మొన్న కష్టకాలంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారి కుటుంబం అంతా అండగా నిలబడింది. మీదేం కుటుంబం రా నాయన? మేనాలుడు పెళ్లికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు నిలబడి అక్షంతలు వేయడానికి చేతులు రావు. ఏం కుటుంబం రా మీది? మీరు మాట్లాడతారు. హైదరాబాద్ లో జరిగినటువంటి ఆ ఎంగేజ్మెంట్ కి అరవై సెకండ్లు డెబ్బై సెకండ్లు ఉన్నాడంటే ఒక నిమిషం ఉన్నాడంతే. వెళ్ళాడు, అక్షంతలు వేశాడు, తల్లెంకా చెల్లెంకా చూశాడు, చెల్లెం పట్టించుకోలేదు, తుర్రును వచ్చేసాడు. మీరు విలువల గురించి మాట్లాడతారు, మీరు కుటుంబాల గురించి మాట్లాడతారు. ముందు మీరు కుటుంబం గురించి కానీ విలువల గురించి కానీ తల్లిదండ్రుల గురించి కానీ మాట్లాడాలి అంటే ముందు జగన్మోహన్ రెడ్డి తన తల్లికి చెల్లికి ఏం చేశాడో చెప్పాలి. అరే ఇస్తానన్న ఆస్తిని కూడా వెనక్కి లాక్కుంటాను అన్నటువంటి దిక్కుమాలిన చరిత్ర మీది.